Sangareddy జిల్లా నారాయణఖేడ్లో మంగల్పేట్ ముదిరాజ్ భవన్ వద్ద మలిదశ తెలంగాణ పోరాటయోధుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతి సందర్భంగా ముదిరాజ్ సంఘం నాయకుల ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది.
తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్యకి. సో ముదిరాజుల ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించే సమయంలో తన ఆత్మ బలిదానంతో తెలంగాణ ఉద్యమానికి ప్రాణార్పణ చేస్తూ, తెలంగాణ ఉద్యమంలో స్ఫూర్తిని నింపుతూ, మనందరికీ తెలంగాణ సాధనలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించినటువంటి మన ముదిరాజ్ ముద్దుబిడ్డ, తెలంగాణకు అమరవీరుడుగా మిగిలిపోయిన పోలీస్ కిష్టయ్య వర్ధంతి సందర్భంగా ముదిరాజులందరికీ ఐక్యతగా ఉండాల్సినటువంటి సందేశాన్ని పంపించినటువంటి మన అమరవీరుడికి మరొకసారి నివాళులు అర్పిస్తూ, మంగల్పేట్ ముదిరాజ్ సంఘం తరపున సో ముదిరాజ్ బిడ్డలకందరికీ ఐక్యతను చాటి చెప్పినటువంటి మన ముద్దుబిడ్డ, తెలంగాణ అమరవీరుడైన మన పోలీస్ కిష్టయ్యకి మరొకసారి నివాళులు అర్పిస్తూ, సో జోహార్ అమరవీరుడు, జోహార్ అమరవీరుడు కిష్టయ్యకి.